Peddapalli జిల్లా మంథని నియోజకవర్గం రామగిరి మండలం కల్వచర్ల దగ్గర జరిగిన అడ్వకేట్స్ వామన్రావు నాగమణిల మర్డర్ కేసు సీబీఐ చేతికి పోయే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. గట్టు వామన్రావు దంపతుల హత్య కేసుపై సుప్రీంకోర్టు జడ్జిలు జస్టిస్ సుందరేష్, జస్టిస్ రాజేష్ బిందాల్తో కూడిన ధర్మాసనం విచారణ చేసింది. కోర్టు ఆదేశిస్తే విచారణ జరపడానికి అభ్యంతరాలు లేవని సీబీఐ తరపు న్యాయవాది తెలిపారు. తెలంగాణ సర్కారు కూడా కేసును సీబీఐ విచారణకు ఇస్తే ఎలాంటి అభ్యంతరాలు లేవని ఇప్పటికే స్పష్టం చేసింది. లాయర్ దంపతులను అందరూ చూస్తుండగానే కిరాతకంగా హత్య చేశారని, దీనికి సంబంధించిన వీడియోలన్నీ ఉన్నాయని హతుడు వామన్రావు తండ్రి గట్టు కిషన్ రావు తరపు లాయర్ వాదనలు వినిపించారు. వీడియోలన్నింటినీ టీవీ ఛానల్స్, ఇతర మాధ్యమాల్లో ప్రసారమైనట్లు కోర్టుకు తెలిపారు. వాదనలు విన్న కోర్టు 2 వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని డిఫెన్స్ను ఆదేశించింది. తెలంగాణ సర్కారుతో పాటు సీబీఐ కూడా కేసు విచారణకు సుముఖంగా ఉండడంతో సుప్రీంకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుందో అని పెద్దపల్లి జిల్లాలో చర్చ మొదలైంది. కేసు సీబీఐకి పోతే మాత్రం డొంక మొత్తం కదిలే ఛాన్స్ ఉంటుందని పలువురు చర్చించుకుంటున్నారు. అడ్వకేట్ దంపతుల కేసు సీబీఐ చేతికి పోతే మంథని ప్రాంతంలో గత 2 దశాబ్దాల కాలంగా జరిగిన సంఘటనలన్నీ తెర మీదకు వచ్చే ఛాన్స్ ఉంది. డబుల్ మర్డర్ కేసును నిష్పక్షపాతంగా విచారించడం లేదని హతుడు వామన్ రావు తండ్రి కిషన్ రావు ఆరోపిస్తున్నారు. మర్డర్ కేసు మూలాల వైపు విచారణ జరగడం లేదనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కేసు సీబీఐ చేతికి పోతే మరెందరో తెర మీదకు వస్తారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నెల 17తో ఈ డబుల్ మర్డర్స్ జరిగి 4 ఏళ్లు పూర్తి కానుంది. 2021 ఫిబ్రవరి 17న మంథని కోర్టుకు హాజరై హైదరాబాద్ వెళుతున్న అడ్వకేట్ దంపతులు వామన్ రావు, నాగమణిలను రామగిరి మండలం కల్వచర్ల రోడ్డుపై అడ్డగించి కత్తులతో దాడి చేసి నరికి చంపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంఘటన సంచలనం సృష్టించింది. హతులిద్దరూ హైకోర్టు అడ్వకేట్లు కావడంతో కేసు సీరియస్ గా మారింది. నిందితుల్లో ఒకరు మాజీ జడ్పీ చైర్మన్ పుట్టా మధుకర్ మేనల్లుడు కావడంతో ఆయన ప్రమేయం ఉందనే ఆరోపణలు మొదటి నుంచి ఉన్నాయి. కానీ పోలీసుల విచారణలో ఇప్పటి వరకు మధు ప్రమేయం స్పష్టం కాలేదు. కానీ వామన్ రావు తండ్రి కిషన్ రావు మాత్రం పుట్టా మధునే కీలకమని భావిస్తూ కేసును సీబీఐకి అప్పగించాలని కోరుతున్నారు. సీబీఐ విచారణ చేపడితే కేసులో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.